హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Devi Reddy, Andhra అమ్మాయి. నేనైతే సండే రోజు ద్వారకా తిరుమల వెళ్ళాను అనమాట, మన ఏలూరు జిల్లాలో ఉన్న చిన్న తిరుపతి. సో ఇది మాకు దగ్గర అనమాట, ఎక్కువగా వెళ్తూ ఉంటాము. లాస్ట్ టైం కూడా వెళ్ళాను, వీడియో తీశాను, బట్ అది నాకు అనుకోకుండా డిలేట్ అయిపోయింది. సో దానివల్ల పోస్ట్ చేయలేకపోయాను. షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను. సో ఈసారి అలా కాకూడదని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను, బట్ అయినా కూడా కొన్ని మిస్ అయ్యాయి. అదేంటి అంటే శ్రీవారి మెట్లు, అలాగే పైనున్న శివాలయం కూడా కవర్ చేయలేకపోయాను. ఎందుకంటే డైరెక్ట్ లేట్ అయిపోయిందని చెప్పేసి కొండపైకి అయితే ఆటోలో వచ్చేసామన్నమాట, దానివల్ల తీయలేకపోయాను. నార్మల్గా అయితే మెట్ల కాడ నుంచి మీకు చూపిద్దాం అనుకున్నాను, బట్ నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీకు మెట్ల పూజ అనేది ఎలా చేస్తారు, అలాగే పైనున్న శివాలయం ఎలా ఉంటుంది, ఇంకా అక్కడ ఇంకా టెంపుల్ అనేది పెంచుతూ ఉన్నారనమాట, అదంతా కూడా చూపిస్తాను. బట్ ఇప్పుడైతే వీలైనంత వరకు తీసాను. అసలు చాలా అంటే చాలా రష్ ఉందన్నమాట అక్కడ, ఎందుకంటే విఐపి దర్శనాలంట, జనాలు ఫుల్ బిజీగా ఉంది. ఇంకా టెంపుల్లో నుంచి దర్శనమై మేము బయటకు వచ్చేసరికి మినిమం 3 అవర్స్ పట్టిందనమాట, అంత బిజీ ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఎదురుగా కనిపించే దాంట్లోనే మనకి లైన్ అయితే వదులుతారనమాట టెంపుల్ లోపలికి, క్లూ లైన్స్ అనమాట అవి. ఇంక ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ మండపాలు అనమాట. నిత్య కళ్యాణం అంటారు, ఇక్కడే జరుగుతూ ఉంటాయి మన శ్రీవారి మా టెంపుల్లో. ఇక్కడే ఎప్పుడు మనకి ఆషాఢంలో ఎలాగో జరగవు కాబట్టి ఇంకా నార్మల్ డేస్లో ఎప్పుడు వెళ్ళినా కూడా ఏదో ఒక పెళ్ళి జరుగుతూనే ఉంటుందన్నమాట ఇక్కడ. ఇంకా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా టెంపుల్ అయితే ఇంకా ఇంకా డెవలప్ అవుతూనే ఉందన్నమాట. ఎవరైనా పెద్ద తిరుపతి వెళ్ళాలి అనుకొని వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. మన శ్రీవారి లీలల గురించి అయితే చెప్పుకో అవసరం లేదనమాట. ఏదైనా ఒకసారి కోరుకున్నామంటే అది మనకి ఇచ్చి తీరుతారు. సో ఇక్కడనే కాదు, దైవం ఏదైనా కూడా గొప్పదే అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒకసారి వచ్చి టెంపుల్లో శ్రీవారి దర్శనం చేసుకొని ఇదంతా కూడా చూసి వెళ్ళండి. ఇంకా ఇక్కడైతే కోలాటం కూడా జరుగుతూ ఉంది, ఇంకా స్టార్ట్ చేయలేదు, అప్పుడే వచ్చారనమాట గ్రూప్. ఇంకా చూస్తున్నారు కదా, ఇదే మన గోపురం. లోపలికైతే వెళ్ళి వీడియో తీయలేమన్నమాట, ఎందుకంటే లోపల వీడియో తీయాలంటే కొన్ని అక్కడ రిస్క్ ఉంటుందన్నమాట. కొంతమంది పర్మిషన్స్ ఇవన్నీ ఉండాలి, బట్ అందుకే మ్యాక్సిమం బయటంతా కవర్ చేశాను అనమాట. ఇంక ఇది మనకి టెంపుల్ బ్యాక్ సైడ్కి అనమాట వెళ్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా గరుడు విగ్రహం, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మా ఫ్రెండ్ ఇంకా వాళ్ళ పాప, తినని కూడా వీడియోలో చూశారు లాస్ట్ టైం.
ఇంక ఇక్కడ చూసారా ఎంత బాగుందో కదా బండి. సో అలా వీడియో తీశాను రథం. ఇంక ఇదైతే మనకి టెంపుల్ వెనకాల నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. వెహికల్స్లో వెళ్ళిపోతూ ఉంటారు. సరదాగా ఇలా నడుచుకుంటూ వెళ్ళాలనుకునే వాళ్ళు ఇలా స్టెప్స్ ఎక్కి ఇంకా అక్కడ నుంచి చక్కగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. వ్యూ బాగుంటుంది, చక్కగా అటు ఇటు చెట్లతో అలా హాయిగా వెళ్ళిపోవచ్చు అనమాట. చల్లగా గాలేస్తూ బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఫోన్ వచ్చింది, మాట్లాడుతూ ఉన్నాను నేను. మా ఫ్రెండ్ అయితే వీడియో కవర్ చేసింది. ఇంకా పైన చూసారు కదా, సో మనకి ఇటు సైడ్ కనిపిస్తుంది కదా, అదైతే రూమ్స్ అనమాట. చెప్పాను కదా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి కాబట్టి, సో వాళ్ళు రూమ్స్, ఏసీ రూమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు అక్కడ. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రండి. సో వాళ్ళైతే టైర్డ్ అయిపోయారనమాట వెనకాల వెనకాల, ఇంకా పాప నడవట్లేదని చెప్పేసి వాళ్ళ అమ్మ కూడా అలా వెనకాల వస్తూ ఉంది. నేను రండి రండి అని చెప్పి పిలుస్తూ ఉన్నాను అనమాట. సో ఇవన్నీ కూడా కొత్తగా మళ్ళీ ప్లాంట్స్ అవి వేస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇదైతే మనకి ఫుడ్ ప్రిపరేషన్ జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి ఇంకా ఆ చివరి వరకు మొత్తం ఫుడ్ కోర్ట్ లాంటిదన్నమాట. ఇక్కడ ఫుడ్ ప్రిపరేషన్ జరుగుతూ ఉంటుంది. ఇంక ఇక్కడికి వచ్చేసరికి మనకి అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళాలి శివాలయానికి. బట్ వెళ్ళాను కానీ మనకి నైవేద్యం టైం అయిపోయింది, అందుకే కవర్ చేయలేకపోయాను. అండ్ అలాగే మనకి ఈ అన్నదాన కార్యక్రమం జరిగేదానికి శివాలయానికి మధ్యన ఒక పార్క్ కూడా ఉంది. సో అది కూడా మిస్ అయ్యాను. బట్ నెక్స్ట్ టైం ఖచ్చితంగా కవర్ చేస్తాను. ఇంకా పిల్లని తీసుకొని వెళ్ళాం కదా, సో అప్పటికే ఆ పిల్ల కొంచెం టైర్డ్ అయిపోయి పేచీలు పెడుతూ ఉంది. ఇంకా మేము ఇంకా అంత కవర్ చేయలేకపోయామన్నమాట, వచ్చేసాము. ఇంకా ప్రసాదాలు కౌంటర్ మనకి అది టెంపుల్లో ఒకటి ఉంటుంది, అలాగే ఇక్కడ కొండపైన ఉంటుంది, అలాగే మనకి పాదాల దగ్గర కూడా మనకి ప్రసాదం అనేది ఇచ్చేస్తూ ఉంటారనమాట కౌంటర్స్. ఇంకా చూడండి ఫుడ్కి అయితే ఇలా మనం లైన్స్లో వెళ్తూ ఉండాలి. చక్కగా జనాలందరూ చూడండి, ఖచ్చితంగా వచ్చారంటే ఆ స్వామివారి ప్రసాదం తినందే మ్యాక్సిమం ఎవరు వెళ్ళారనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉన్నాము లోపలికి. మధ్య మధ్యలో నేను కూడా కనిపిస్తూ ఉంటాను చూడండి. చాలా అంటే చాలా ట్యాన్ అయిపోయాము, ఎందుకంటే మేము వెళ్ళేసరికి ఆ రోజు లేట్ అయిపోయింది. ఇంకా అక్కడ జనాల దెబ్బకి ఇంకా లేట్ అయిపోయింది అనమాట. నైట్ ఇంటికి వచ్చేసరికి 4:30 or 5:30 అయింది ఎగ్జాక్ట్గా. సో చూసారు కదా, ఇంకా ఫుల్ ట్యాన్ అయిపోయాను. జనాలు అయితే ఇంకా వస్తూనే ఉన్నారనమాట, వచ్చిన వాళ్ళు వచ్చినట్టే ఉన్నారు. సో ఇదనమాట వీడియో. చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.